మ్యాచ్ ఏదైనా ప్రాణం పెట్టి ఆడటం కోహ్లీ నైజం. తన ఆట ద్వారా దెబ్బకు దెబ్బ తీయడంలో ఆయనకు ఆయనే సాటి. కోహ్లీ తన కెరీర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఇండియన్ టీంకి అందించిన విజయాలు అనేకం. టీం ప్రమాదంలో ఉన్న ప్రతిసారి నేనున్నానంటూ నిలబడి జట్టును గెలుపు తీరాలకు చేర్చడంలో కోహ్లీ పాత్ర కీలకం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా బెంగళూరు జట్టు గెలిచి తీరాలన్న తపన జట్టు అందరికంటే కోహ్లీకే ఎక్కువ ఉంటుందని చెప్పడం అతిశయోక్తి కాదు. కానీ ఇప్పుడు అలాంటి వ్యక్తిని కర్ణాటక ప్రజలే టార్గెట్ చేసి ట్రోల్ చేయడం చూస్తుంటే ఒకింత ఆశ్చర్యం కలగక మానదు. అవును, ఆర్సీబీని బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఓడించిన కింగ్స్ పంజాబ్కు వారి సొంత గ్రౌండ్లోనే గెలిచి బదులిచ్చారు ఆర్సీబీ ఆటగాళ్లు. ఇప్పుడు అదే సీన్ ఢిల్లీ విషయంలో కూడా రిపీట్ అయింది. కొన్ని రోజుల క్రితం బెంగళూరులో ఆర్సీబీకి ఢిల్లీ క్యాపిటల్స్ కి జరిగిన మ్యాచ్లో గెలిచిన అనంతరం ఢిల్లీ ఆటగాడు kl rahul చేసిన కాంతారా సెలబ్రేషన్స్ అందరికీ తెలుసు. అయితే ఆదివారం రాత్రి జరిగిన మ్యాచ్లో అదే ఢిల్లీ క్యాపిటల్స్ పై ఢిల్లీ వేదికగా ఆర్సీబీ విజయం సాధించిన తర్వాత kl rahul దగ్గరికి వెళ్లిన కోహ్లీ ఫన్నీగా రాహుల్ చేసిన కాంతారా సీన్ను రీక్రియేట్ చేశాడు. బెంగళూరులో వన్ మ్యాన్ షోతో అదరగొట్టిన kl rahul winning shot కొట్టిన తర్వాత ఎమోషనల్ గా కాంతారా స్టైల్లో ఈ గ్రౌండ్ నాది అన్నట్లుగా సెలబ్రేట్ చేశాడు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కూడా విరాట్ కోహ్లీ తన హోమ్ గ్రౌండ్లో అదరగొట్టి వారికి రివెంజ్ ఇస్తాడని భావించిన అభిమానులకు విరాట్ కోహ్లీ అస్సలు డిసప్పాయింట్ చేయలేదు. ఢిల్లీలో తన సొంత గ్రౌండ్లో తన ప్రతాపం చూపించి విజయానికి అవసరమైన పరుగులు చేయడంలో తన వంతు పాత్ర పోషించి అభిమానులకు గిఫ్ట్ అందించాడు. మ్యాచ్ తర్వాత విరాట్ కోహ్లీ గ్రౌండ్ లోపలికి వచ్చి kl rahul సీన్ ను అతని ముందే రీక్రియేట్ చేసిన అనంతరం నవ్వుతూ రాహుల్ ను హగ్ చేసుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్ లో తమ వాడైన kl rahul ను అలాగే తమ సంస్కృతిని అవమానించాడంటూ కోహ్లీని టార్గెట్ చేశారు కర్ణాటక ప్రజలు. అయితే వాస్తవానికి రాహుల్ చేసిన దానినే కోహ్లీ ఇక్కడ రీక్రియేట్ చేశాడు తప్పిస్తే అక్కడ రాహుల్ ని కానీ కర్ణాటక సంస్కృతిని కానీ అవమానించే ఉద్దేశ్యం ఆ వీడియోలో కనిపించలేదు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే కోహ్లీ ఇంకా రాహుల్ మంచి స్నేహితులు. వారి మధ్య ఆ ఫ్రీడమ్ ఉందన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఐపీఎల్ మ్యాచ్లకు ప్రాంతీయ భేదాలు లేవు. ఇక్కడ అందరూ మనవారే. ఢిల్లీ టీంకి ఆడుతున్న రాహుల్ కర్ణాటక వాడైతే కర్ణాటక టీం కోసం పోరాడుతున్న కోహ్లీ ఢిల్లీకి చెందినవాడు. అంతేకాదు, ఢిల్లీని గెలిపించాలన్న కోరిక రాహుల్కి ఎంత ఉందో కర్ణాటకను గెలిపించాలన్న కోరిక కోహ్లీకి కూడా అంతే ఉంది. ఒకింత ఎక్కువ ఉంది అని చెప్పినా అతిశయోక్తి కాదు. అలాంటి కోహ్లీని కర్ణాటక ప్రజలు ట్రోల్ చేయడం, టీం నుంచి తీసేయాలని డిమాండ్ చేయడం నిజంగా బాధాకరం.